ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం రోజు వచ్చినటువంటి margasira amavasya విశిష్టత ఏమిటో, amavasya తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో, అలాగే లక్ష్మీ కటాక్షం కోసం, పితృదోష నివారణ కోసం ఏం చేయాలో, అలాగే ఈరోజు తప్పక చేయాల్సిన దానాలు ఏమిటో, చేయకూడని పనులు ఏమిటో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. అంతకంటే ముందుగా ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా మొదటగా చూసేయవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్గశిర మాసంలో వచ్చే బహుళ అమావాస్యను మార్గశిర అమావాస్యగా జరుపుకుంటాం. ఈ రోజుతో మార్గశిర మాసం అనేది ముగిసిపోతుంది. ఈ సంవత్సరం margasira amavasya అనేది శుక్రవారం రోజు వచ్చింది. ఈరోజు విశేషంగా భావిస్తారు. ఈరోజు శ్రీ మహావిష్ణువును పూజించడంతో పాటు పితృదేవతలకు తర్పణాలు, దాన ధర్మాలు చేయడం ముఖ్యమని చెప్తారు. ఈరోజు శుక్రవారం రోజు వచ్చింది కాబట్టి లక్ష్మీ అమ్మవారిని విశేషంగా కొలుస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల విశేషమైన పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను ఇదే చివరి amavasya. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్గశిర మాసంలో amavasya తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. మార్గశిర మాసంలో amavasya తిథి అనేది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషంలకు ప్రారంభమై డిసెంబర్ ఇరవై ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషంలతో ఈ amavasya తిథి అనేది ముగుస్తుందండి. హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజు ఆ తిథిగా పరిగణిస్తాం కాబట్టి సూర్యోదయానికి amavasya తిథి అనేది డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం రోజు ఉన్నది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్గశిర అమావాస్యను డిసెంబర్ పంతొమ్మిది తేదీ శుక్రవారం రోజు జరుపుకోనున్నాము. ఈ margasira amavasya రోజు వేకువజామునే నిద్రలేచి ప్రవహించే నదిలో స్నానం ఆచరించాలి. లేదంటే మన అందుబాటులో ఇంటి దగ్గరే కొద్దిగా గంగాజలం వేసుకొని స్నానం ఆచరిస్తే ఎంతో మంచిది. అనంతరం సూర్యుడికి అర్ఘ్యం వదిలి ప్రార్థించాలి. ఇంట్లోని పూజ గదిలో పీఠం ఏర్పాటు చేసి దానిపై పసుపు రంగు వస్త్రం ఉంచాలి. విష్ణుమూర్తి చిత్రపటాన్ని ఉంచాలి. ఈ పటం ముందు ఆవు నెయ్యితో అఖండ దీపం వెలిగించాలి. ఈరోజు విష్ణు సహస్రనామాన్ని చదువుకోవాలి. మరీ ముఖ్యంగా ఈరోజు గజేంద్ర మోక్ష కథను చదవడం శుభప్రదం. లక్ష్మీ కటాక్షం కోసం ఈరోజు శ్రీ మహాలక్ష్మిని విశేషంగా పూజించి అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాలు సమర్పించి లలితా సహస్రనామాలను కానీ లక్ష్మీ అష్టోత్తరాలను కానీ చదువుకుంటే మంచిది. ఈ విశేషమైన రోజున పూర్వీకులకు శ్రాద్ధం, తర్పణం సమర్పించాలి. పిండి దీపాలు వెలిగిస్తే మరింత మంచిది. అలాగే ఈరోజు రావి చెట్టు వద్ద దీపం వెలిగించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు వివరిస్తున్నారు. జాతకంలో శని, పితృదోషాల వల్ల ఇబ్బందులు కలుగుతుంటే ఆహారం, దుప్పట్లు, నువ్వులు వంటి వస్తువులను దానంగా ఇస్తే మరీ మంచిది.
కాలసర్ప దోషంతో బాధపడుతున్న వారు ఈరోజు ఉపవాస దీక్ష చేయడం వల్ల శుభ ఫలితాలను అందుకోవచ్చు. దీంతోపాటు పప్పులు, బియ్యం, అరటిపళ్ళు దానం చేయడం శుభప్రదం. దానం చేసేటప్పుడు పితృదేవతలను తలుచుకొని దానం చేయడం మంచిది. ఈరోజు చేయకూడని పనులు: ఈరోజు జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం, చీపురు కొనడం వంటివి ఈరోజు చేయకూడదండి. ఈ రోజున అర్హులైన పేదలకు, బ్రాహ్మణులకు అన్నదానం, వస్త్రదానం, చెప్పులు, గొడుగు వంటివి దానం చేయడం చాలా మంచిదని పెద్దలు చెప్తున్నారు. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe my channel and press the bell icon. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహం ఉంటే నా కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.